హైదరాబాద్ గచ్చిబౌలి డివిజన్ గౌలిదొడ్డిలో బీజేపీ సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో కేంద్ర మంత్రి బండి సంజయ్, ఎంపీ కొండా విశ్వేశ్వరరెడ్డి, జిల్లా అధ్యక్షుడు రంగారెడ్డి రవికుమార్ యాదవ్ పాల్గొన్నారు. ఇక కాంగ్రెస్ ప్రభుత్వం 6 గ్యారంటీలను అమలు చేయకుండా హైడ్రా పేరుతో హైడ్రామా ఆడుతోందని బండి సంజయ్ విమర్శించారు. హైడ్రా పేరుతో పేదవాడి ఇళ్లను కూల్చేస్తే సహించేది లేదన్నారు.
నిరుద్యోగ భృతి ఇస్తారు, ఇచ్చిర్రా? నోటిఫికేషన్ ఇస్తారు, ఇచ్చిర్రా? ఇలా డిఏ ఇస్తారు. మా గవర్నమెంట్ అని చిక్కని డిఏ ఇస్తారు, జీతాలు ఇస్తారు. ఇవాళ ఏ డ్రామా ఆడుతున్నారంటే మీరందరూ ప్రజలంతా అమాయకులు కాంగ్రెస్ అనుకుంటున్నారు. ఈ 6 గ్యారంటీల మీద ప్రజల దృష్టి మళ్లించడానికి కొత్త డ్రామా ఏం చేస్తున్నారు ఇప్పుడు? హైడ్రా. ఈ పేపర్లలో టీవీలలో మొత్తం హైడ్రా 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 హైడ్రా. ఇది పెద్ద హైడ్రామా అయింది, పెద్ద హైడ్రామా. హైడ్రా నుంచి మేము వద్దాం, కానీ పర్మిషన్ ఇచ్చిన మీద యాక్షన్ తీసుకోవాలి, రిజిస్ట్రేషన్ చేసిన మీద యాక్షన్ తీసుకోవాలి, ఇంటికి నల్లా పెట్టడం మీద యాక్షన్ తీసుకోవాలి, ఇంటికి కరెంట్ కనెక్షన్ ఇచ్చిన మీద యాక్షన్ తీసుకోవాలి. అవునా కదా? నువ్వు పెద్ద పెద్ద బిల్డింగ్ పోవద్దు. కానీ నేను చూస్తే బాగా అనిపించిన కిరాయి, ఇవాళ కిరాయి ఉన్నాడు బాబు, రాత్రి ఇంటికి తాళం వేసుకుని పోతే తెల్లారచడానికి ఇల్లు కూలినది.